ఎలా అనిపించింది ఫస్ట్ నా Sami Ranga?
నా Sami Ranga బాగానే ఉందని యావరేజ్గా ఉంది నాకైతే. రెగ్యులర్ కమర్షియల్ ఎలిమెంట్స్ అన్న, అది కొత్తగా అంటూ ఏం లేదు. అండ్ నాగార్జున మాత్రం బాగా ఎలివేట్ చేశారు. నాగార్జున అని మాసి లుక్లో కనిపించాడు. అండ్ నాగార్జునతో పాటు ఈక్వల్గా అల్లరి నరేష్ కూడా చాలా బాగా చేశాడు. మనకు అల్లరి నరేష్ గారిని చూసుకుంటే ఒక గమ్యం సినిమా లాంటి క్యారెక్టరు అన్నట్టు, ఒక మహర్షి సినిమా లాంటి క్యారెక్టర్ అన్నట్టు ఇందులో కూడా ఒక మంచి క్యారెక్టర్ ఉంది అల్లరి నరేష్ గారికి. అండ్ ఓవరాల్గా ఈ సినిమా వచ్చేసి ఏంటంటే రెగ్యులర్ కమర్షియల్ ఎలిమెంట్స్ అవడం వల్ల అంతగా నాకు నచ్చలేదు. అండ్ పాజిటివ్స్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది సినిమాలో. కామెడీ కానీ, అల్లరి నరేష్ టైమింగ్ కానీ, ఎవ్రీథింగ్ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ ఒకటి పాజిటివ్ అండ్ క్లైమాక్స్ ఒకటి పాజిటివ్. నెగిటివ్ విషయానికి వచ్చేస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతగా ఉండకపోవడం, సాంగ్స్ అట్రాక్ట్ చేయడం చేయకపోవడం అనేది నెగిటివ్ విషయంగా వచ్చింది. ఓవరాల్గా మూవీ అయితే సంక్రాంతికి బరిలో దిగడంతో ఒక కాంపిటీషన్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తుంది, కానీ ఎక్కువ అంటే యావరేజ్గా నిలుస్తుంది లాస్ట్లో.
అల్లరి నరేష్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
బాగుంది అల్లరి నరేష్ ఒక గమ్యం సినిమా లాంటి క్యారెక్టర్, ఒక మహర్షి సినిమా. మనకు అల్లరి నరేష్ రెగ్యులర్ సినిమాలో పోల్ తో పోల్చుకుంటే కనుక ఈ క్యారెక్టర్తో మాత్రం చాలా బాగా చేస్తాడు.
పోల్చుకుంటే రాజ్ తరుణ్ పెట్టడంలో ఉపయోగం ఉందా అన్న?
అంటే ఒక క్యారెక్టర్కి ఒక చిన్న కుర్రా టైప్ ఆఫ్ క్యారెక్టర్ కావాలి. సో దానికి రాజ్ తరుణ్ తీసుకోవడం రాజ్ తరుణ్కి ప్లస్ పాయింట్. ఎందుకంటే ఇప్పుడు రాజ్ తరుణ్ మంచి సినిమాలు కూడా లేవు.
అవునా?
సో దానివల్ల ఏమవుతుందంటే ఈ రాజ్ తరుణ్ తీసుకోవడం వల్ల అతనికి ఫ్యూచర్లో ఛాన్సెస్ ఉంటాయి.
సాంగ్స్ ఎలా ఉన్నాయన్న?
సాంగ్స్ అంత యావరేజ్, సాంగ్స్ అంత ఎక్కలేవు.
ఎత్తుకుపోదామన్న సాంగ్ కూడా బాగుందంటారు నిజమేనా? ఏదో ఎత్తుకుపోదామన్న సాంగ్ ఏదో ఉంది కదా.
అంటే బాగానే ఉంది కానీ అంతగా సూపర్గా ఇన్గా ఇన్గా అంటే బాగున్నాడు, యావరేజ్గా ఉంది సాంగ్స్ అనుకో. సాంగ్స్ సరిగ్గా లేకపోవడం, బీజం సరిగ్గా లేకపోవడం అనేది మన నెగిటివ్ పాయింట్ అయినా దీనికి.
ఒక హీరోయిన్స్ క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. అక్క నాగార్జున చేసిన హీరోయిన్ చాలా క్యూట్గా బాగుంది. అండ్ అల్లరి నరేష్ కూడా చాలా బాగుంది. నేను రాజ్ తరుణ్కి పెట్టిన హీరోయిన్ ఇంకా అది అనవసరం అనిపించింది.
కీరవాణి గారి మ్యూజిక్ ఎలా అనిపించింది?
యావరేజ్ ఉంది కిరణ్ గారు, అంటే ఒక ఏం లేదు, అంత ఏం లేదు
ఏం లేదంతా.
అంటే ఆస్కార్ విన్నర్ కదా, దీంట్లో యావరేజ్ ఏనా మరి?
అనిపించలే. అలా ఆస్కార్ విన్నర్ అయితే ప్రతిసారికి ఆస్కార్ లెవెల్ పెర్ఫార్మెన్స్ ఇవ్వాలని కథ ఎలా ఉందో దాని పరంగా తీయాలి. సో అది ఈయన మ్యూజియం కొట్టకపోవడం కాబట్టి ఈయన తప్పేం కాదు, కథ స్ట్రాంగ్గా ఉంటే ఈయనకు బాగా గట్టిగా కొడతారు.
అన్న, సంక్రాంతికి నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి కదా, ఏ ఏ సినిమాకి మీకు హైలైట్ అనిపించింది? కరెక్ట్ సినిమా సంక్రాంతి.
ఆబ్వియస్లీ హనుమాన్ నచ్చింది. ఆ తర్వాత నాకు నా స్వామి రంగా, సైంధవ్ రెండు ఈక్వల్గా నచ్చాయి. ఎందుకంటే రెండు యావరేజ్గా చూస్తే సైంధవ్ ఒక యాక్షన్ డ్రామా, ఈ నా స్వామి రంగా కొంచెం కమర్షియల్ ఎలిమెంట్స్, నాగార్జున గారు బాగున్నారు.
గుంటూరు.
అండ్ లాస్ట్లో గుంటూరు వస్తుంది అన్న, అది త్రివిక్రమ్ మార్క్ లేకపోవడంతో అంతే.
Okay, thank you.